నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి ఫ్రీగానే. ఇది రీసెంట్గా డిసెంబర్ 23లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిఎడ్ సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ పాఠ్యాంశానికి సంబంధించిన సెకండ్ బుక్. ఈ సెకండ్ బుక్లో లాస్ట్ లెసన్ ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండి తీసుకుని బిట్టు మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేసి ఇదే విధంగా వీడియోలన్నీ కూడా ప్లేలిస్ట్ అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియోలన్నీ కూడా డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. అంతేకాకుండా గతంలో ఉన్న టెక్స్ట్ బుక్కు సంబంధించిన మెథడాలజీ పాఠ్యాంశాలన్నీ కూడా ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి. కేవలము ఇప్పుడున్న కొత్త టెక్స్ట్ బుక్కి గతంలో ఉన్న మెథడాలజీ టెక్స్ట్ బుక్కి 10% మాత్రమే డిఫరెన్స్ ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించి నేర్చుకోండి. ఏదేమైనా ఒక బుక్కు పర్ఫెక్ట్గా చదువుకున్నట్లయితే మ్యాక్సిమం కవర్ అయిపోతుంది. మన వీడియోలలో అయితే రెండు బుక్స్ కూడా చేయడం జరిగింది. గతంలో ఉన్న మెథడాలజీ బుక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఫస్ట్ బుక్, సెకండ్ బుక్ కూడా మెథడాలజీ చేసి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. ఈ మెథడాలజీలే కాకుండా కంటెంట్ కూడా మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు చేసాం. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. నేర్చుకుందాం సాంఘిక శాస్త్ర అభ్యసనంలో మూల్యాంకనం చివరి భాగం ఇది. ఇందులో పరీక్షల విశ్లేషణ వివరణ, పరీక్షల విశ్లేషణ వివరణ చూసినట్లయితే ఇక్కడ గ్రేడింగ్ విధానం, మార్కులు, ర్యాంకులు ఇటువంటి అనారోగ్యకర పోటీ నివారించడానికి, మార్కులు ర్యాంకులు ఇటువంటి అనారోగ్యకరమైన పోటీ నివారించడానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గ్రేడింగ్ విధానాన్ని అమలు చేస్తుంది. ఇందులో నిరంతర సమగ్ర మూల్యాంకనం, ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనంలో భాగంగా విద్యార్థుల ప్రగతిని అంచనా వేయడానికి 5 బిందువుల స్కేల్ అమలు చేస్తుంది. 5 బిందువుల స్కేల్ని అమలు చేస్తుంది. ఈ 5 బిందువుల స్కేల్ ఏంటి అని చూసినట్లయితే ముఖ్యంగా A+, A, B+, B, C ఈ 5 బిందువుల స్కేలు అమలు చేయడం జరుగుతుంది. ఇక్కడ A+ ఎవరికి ఇస్తారు అంటే మార్కుల శాతం 91 నుంచి 100 మార్కుల మధ్యలో వచ్చిన వారికి A+ grade కేటాయిస్తారు. అదేవిధంగా ఏ గ్రేడ్ ఎవరికి ఇస్తారు అంటే మార్కుల శాతం 71 నుండి 90 ఈ మధ్యలో వచ్చిన వారికి ఏ గ్రేడ్ కేటాయించడం జరుగుతుంది. మరి B+ grade ఎవరికి ఇస్తారు అంటే మార్కుల శాతం 51 నుంచి 70% వచ్చిన వారికి B+ grade ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బి గ్రేడ్ మార్కుల శాతం 41 నుంచి 50 మధ్య వచ్చిన వారికి బి గ్రేడ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సి గ్రేడ్ ఎవరికి ఇస్తారు అంటే మార్కుల శాతం 0 to 40 ఈ మధ్యలో వచ్చిన వారికి ఈ యొక్క సి గ్రేడ్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ 5 బిందువుల స్కేల్ను నిరంతర సమగ్ర మూల్యాంకనంలో వినియోగిస్తున్నారు. ఎందుకు అంటే మార్కులు, ర్యాంకులు, అనారోగ్య పరిస్థితి పోటీ నివారించడానికి ఈ 5 బిందువుల స్కేల్ను మూల్యాంకనంలో రూపొందించడం జరిగింది. ఇక్కడ భారత్వం మార్కులు చూసినట్లయితే విద్యార్థుల భాగస్వామ్యం ప్రతిస్పందనకు సంబంధించి భారత్వం 20% ఉంటుంది, 10 మార్కులు కేటాయిస్తారు. భారత్వం మార్కులకు సంబంధించి చూస్తే విద్యార్థుల భాగస్వామ్యం ప్రతిస్పందన, ఇందులో భారత్వం 20% ఉంటుంది, 10 మార్కులు కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా వ్రాత పని, దీనికి 10 మార్కులు కేటాయిస్తారు, 20% భారత్వం ఉంటుంది. అదేవిధంగా ప్రాజెక్టు పని 10 మార్కులు కేటాయిస్తారు, 20% భారత్వం అనేది ఉంటుంది. లఘు పరీక్ష, ఇది భారత్వం 40%గా ఉంటుంది, మార్కులు అయితే 20 మార్కులు కేటాయించడం జరుగుతుంది లఘు పరీక్ష. ఇక్కడ ఉన్నత పాఠశాలలో చూసినట్లయితే ఉన్నత పాఠశాలలో మూల్యాంకన విధానం, ఈ ఉన్నత పాఠశాలలో నిర్మాణాత్మక సంగ్రహణాత్మక మూల్యాంకనం ఆధారంగా ఈ మూల్యాంకనం అనేది జరుగుతుంది. ఉన్నత పాఠశాలలో నిర్మాణాత్మక మూల్యాంకనం జరుగుతుంది, సంగ్రహణాత్మక మూల్యాంకనం కూడా జరుగుతుంది. నిర్మాణాత్మక మూల్యాంకనం, ఇందులో సామర్థ్యాలు ముఖ్యంగా 4 ఉంటాయి. ఆ 4 సామర్థ్యాలు ఏంటి అంటే విద్యార్థుల భాగస్వామ్యం, ప్రతిస్పందన, రాత పని, ప్రాజెక్టు పని, లఘు పరీక్ష. ఇది ఆల్రెడీ పైన పేర్కొన్నాం. విద్యార్థుల భాగస్వామ్యం, ప్రతిస్పందన 10 మార్కులు, రాత పనికి 10 మార్కులు, ప్రాజెక్టు పనికి 10 మార్కులు, లఘు పరీక్షకి 20 మార్కులు. మొత్తం 50 మార్కులకు ఈ నిర్మాణాత్మక మూల్యాంకనం ఫార్మేటివ్ అసెస్మెంట్, మన భాషలో అయితే యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3, యూనిట్ 4 ఇలా చెప్పుకుంటాం. కాబట్టి ఈ యొక్క యూనిట్స్ అనేవి సంవత్సరంలో 4 జరుగుతాయి. తర్వాత సంగ్రహణాత్మక మూల్యాంకనం, ఇందులో సామర్థ్యాలు 6 ఉన్నాయి. అవేంటి అంటే విషయ అవగాహన, ఇచ్చిన పాఠ్యాంశాన్ని అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, సమాచార నైపుణ్యాలు, సమకాలీన అంశాలపై ప్రతిస్పందన, పఠ నైపుణ్యాలు, ప్రశంస, సున్నితత్వం. ఇలా 6 సామర్థ్యాలు అనేవి సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ఉన్నాయి. ఈ సంగ్రహణాత్మక మూల్యాంకనం అంటే మన యొక్క విధానంలో quarterly exams, half yearly exams, annual exams అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవి సంవత్సరంలో 3 జరుగుతాయి. ఇక్కడ విషయ అవగాహనకు సంబంధించి చూస్తే మార్కులు 32 మార్కులు కేటాయిస్తారు. ఈ 32 మార్కులు ఎలా కేటాయిస్తారు అంటే వ్యాసరూప ప్రశ్న ఒకటిస్తారు. విషయ అవగాహనకు సంబంధించి వ్యాసరూప ప్రశ్న ఒకటిస్తారు, అది 8 మార్కులకు ఉంటుంది. అదేవిధంగా లఘు సమాధాన ప్రశ్న ఒకటిస్తారు, 4 మార్కులకు ఉంటుంది. అతి లఘు ప్రశ్నలు 2 ఇస్తారు, 4 మార్కులకు ఉంటుంది. లక్ష్యాత్మక ప్రశ్నలు 16 ఇస్తారు, ఇవి 16 మార్కులకు ఉంటుంది.
అంటే విషయావగాహనకు సంబంధించి ఎంత శాతం కేటాయిస్తారు అంటే 40% కేటాయిస్తారు. అదేవిధంగా ఇచ్చిన పాఠ్యాంశాన్ని అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, ఇచ్చిన పాఠాన్ని అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, దీనికి సంబంధించి 8 మార్కులు కేటాయిస్తారు. ఇందులో వ్యాసరూప ప్రశ్న ఒకటి ఉంటుంది, 8 మార్కులు కేటాయించడం జరుగుతుంది. అంటే 10%గా చెప్పవచ్చు. అదేవిధంగా సమాచార నైపుణ్యాలు, దీనికి 12 మార్కులు కేటాయిస్తారు. ఇది 15%గా చెప్పవచ్చు. ఈ 12% మార్కులలో వ్యాసరూప ప్రశ్న ఒకటి, లఘు సమాధాన ప్రశ్న ఒకటి ఉంటుంది. వ్యాసరూప ప్రశ్న అయితే 8 మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. లఘు సమాధాన ప్రశ్న అయితే 4 మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సమకాలీన అంశాలపై ప్రతిస్పందన 8 మార్కులు గాను 10%గా చెప్పవచ్చు. తర్వాత పఠ నైపుణ్యాలు, ఇది 12 మార్కులు కేటాయించడం జరుగుతుంది. ఇది 15%గా చెప్పబడుతుంది. ఈ 12 మార్కులు ఏమిస్తారు అంటే వ్యాసరూప ప్రశ్న ఒకటిస్తారు, ఇది 8 మార్కులు. అతి లఘు ప్రశ్నలు ఒకటిస్తారు, ఇది 2 మార్కులు. లక్ష్యాత్మక ప్రశ్నలు 2 ఇస్తారు, ఇది 2 మార్కులు. అదేవిధంగా ప్రశంస సున్నితత్వం, దీనికి సంబంధించి 8 మార్కులు కేటాయించడం జరుగుతుంది, 10%గా చెప్పబడుతుంది. ఈ 8 మార్కులకు సంబంధించి వ్యాసరూప ప్రశ్న ఒకటిస్తారు, 8 మార్కులుగా ఉంటుంది. ఏది ఏమైనా మొత్తం 80 మార్కులకు జరుగుతుంది. ఇది 100%గా పేర్కోబడుతుంది. ఈ యొక్క సమ్మేటివ్ ఎగ్జామ్స్ అనేవి సంవత్సరంలో 3 జరుగుతాయి. లఘు పరీక్షలు, ఈ లఘు పరీక్షలు అనేవి 20 మార్కులకు మాత్రమే నిర్వహించాలి. లఘు పరీక్షలు అనేవి 20 మార్కులకు మాత్రమే నిర్వహించాలి. వీటిలో అన్ని విద్యా ప్రమాణాలు నిర్వహించవలసిన అవసరం లేదు. 3 కానీ 4 కానీ ప్రమాణాలు పరిశీలిస్తే సరిపోతుంది లఘు పరీక్షలకు సంబంధించి. తర్వాత సిసిఈ రిజిస్టర్, నిర్మాణాత్మక సంగ్రహణాత్మక మూల్యాంకనంలో సాధించిన మార్కులు ఈ రిజిస్టర్లో నమోదు చేయాలి. సిసిఈ రిజిస్టర్లో నమోదు చేయాల్సి ఉంటుంది. విద్యార్థి ఈ యొక్క ఎగ్జామ్స్లో సంబంధించిన మార్కులన్నీ కూడా ఈ రిజిస్టర్లో నమోదు చేయవలసి ఉంటుంది. అదేవిధంగా క్యుములేటివ్ రికార్డ్, విద్యార్థుల యొక్క శారీరకమైన, మానసికమైన, నైతిక వికాసాలను, శారీరక, మానసిక, నైతిక వికాసాలను క్యుములేటివ్ రికార్డులో నమోదు చేస్తారు. పాఠ్యాంశ సబ్జెక్టులతో పాటు సాంస్కృతిక వ్యాయామం, ఆరోగ్య విద్య, పని అనుభవం, కంప్యూటర్ విద్య, విలువల విద్య, జీవన నైపుణ్యాలలో విద్యార్థుల ప్రగతిని ఈ రికార్డులో నమోదు చేయాలి. క్యుములేటివ్ రికార్డు ఇది 2 రకాలుగా చెప్పబడుతుంది. 1 నుంచి 5 తరగతులకు ఒక బుక్లెట్, 6 నుంచి 10 తరగతులకు ఒక బుక్లెట్గా ఉంటుంది. క్యుములేటివ్ రికార్డు 2 రకాలు, 1 నుంచి 5 తరగతులకు ఒకటి, 6 నుంచి 10 తరగతులకు ఒకటిగా చెప్పబడుతుంది. తర్వాత మోడల్ ప్రశ్నలు. ఈ మోడల్ ప్రశ్నలు చూసినట్లయితే అక్షరాస్యత 2011 ప్రకారము పురుషుల అక్షరాస్యత ఎంత అంటే 76%గా ఉంది. స్త్రీల అక్షరాస్యత 60%గా చెప్పబడుతుంది. అదేవిధంగా ఎన్నికలు ప్రతి 5 సంవత్సరాలకు ఎన్నికలు అనేవి ఒకసారి జరుగుతాయి. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. 18 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉంటారో ఈ 18 సంవత్సరాలు పైబడిన వారు ఓటర్లుగా నమోదవుతారు. వీరు సభ్యులను, సర్పంచులను ఎన్నుకుంటారు.
తర్వాత గ్రామ పంచాయతీ నెలకు ఇది ఒకరోజు సమావేశం అవుతుంది. గ్రామ పంచాయతీ నెలకు ఒకరోజు సమావేశం అవుతుంది. అయితే కనీసం ఎంతమంది సభ్యులు హాజరవ్వాలి అంటే సగం మంది సభ్యులు కనీసం హాజరవ్వాలి. ఇక్కడ సర్పంచ్ పంచాయతీ అధ్యక్షునిగా ఉంటాడు సర్పంచ్. తర్వాత ఆంధ్రప్రదేశ్లో శిల్పకళా నిక్షేపాలు ఉన్న ప్రదేశాలు. ఏ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో శిల్పకళా నిక్షేపాలు ఉన్నాయి అని చూస్తే చిత్తూరులో అయితే రేణిగుంట, శ్రీకాళహస్తి, వెంబకండ్రిగ. రేణిగుంట, శ్రీకాళహస్తి, వెంబకండ్రిగ ఈ ప్రాంతాలలో శిల్పకళా నిక్షేపాలు ఉన్నాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో అయితే కావలి, నందిపాడు. కర్నూలు జిల్లా అయితే బొల్లారం, కేతవరం, కాలువబుగ్గ, అధోని. అదేవిధంగా ప్రకాశం జిల్లా చూస్తే నాయుడుపల్లి, సింగరాయకొండ. గుంటూరు జిల్లాకు సంబంధించి వినుకొండ. ఈ ప్రాంతాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శిల్పకళా నిక్షేపాలు అనేవి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంతటితో మొత్తం సోషల్ స్టడీస్ సంబంధించిన మెథడాలజీ కొత్తవి సంబంధించి 2 బుక్కులు, పాతవి సంబంధించిన ఒక బుక్కు. ఈ ఒక బుక్కులోనే సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 ఇవ్వబడ్డాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన 2 బుక్కులు సెమిస్టర్ 1 సంబంధించి ఫస్ట్ బుక్కు, సెమిస్టర్ 2 సంబంధించి సెకండ్ బుక్కు. ఈ టోటల్ బుక్స్ అన్నీ కూడా మనము డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా మైండ్ మ్యాపింగ్ రూపొందించి మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. డిఎస్సి ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కరూ చూడండి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ని మనం ప్రతిదీ వడబోసి మేలైన సారాన్ని తీసి ఏ బిట్టు మిస్ కాకుండా ప్రతిదీ కూడా మీకు ఇలా అందించడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మేము ముందుంటాను. ఇంతటితో మెథడాలజీ సంబంధించి ఈ కొత్త బుక్స్ 2 కంప్లీట్ అయ్యాయి. గతంలో ఉన్న బుక్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. చూస్తూనే ఉండండి Kings DSC YouTube channel. Thank you.